హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. చాలా రోజుల తర్వాత మా ఊరికి అయితే వెళ్ళానండి. ఎందుకు వెళ్ళాను ఏంటి అనేది వీడియో పూర్తిగా వస్తే మీకు తెలుస్తుంది. మా శంకుపూల చెట్టుకి రోజుకు ఒకటి లేదా రెండు పువ్వులు వస్తాయండి. ఆ ఒక్క పువ్వును లేదా రెండు పువ్వులు తెంపి దేవుడికి అయితే పెడతాను. చాలా బాగుంటాయి కదా ఇవి, చుట్టానికి ఎంత బాగుంటాయి కదా. ఎక్కువ పూస్తే బాగుండు, కానీ చిన్న చెట్టు ఒక్కటే పూస్తుంది, లేదంటే రెండు పూస్తుంది. మా అత్తయ్య ఎవరింటి దగ్గర నుంచో తెచ్చి ఒక కాయ అందులో వేసిందంట ఆ కుండీలో. అక్కడ మొలిసిందండి, చిన్న పాట అది అయినా కానీ బాగా పెరిగింది, పువ్వులు పూస్తున్నాయి. ఇంకా మళ్ళీ కాయలు వస్తే పెద్ద దాంట్లో వెయ్యాలి, ఏమైనా ఎక్కువ వస్తాయేమో చూడాలి. ఇంకా ఊరికి వెళ్ళే రోజు గులాబీ పువ్వులు ఉంటే అవి దేవుడికి పెట్టి పూజ అయితే చేశానండి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా పువ్వులు ఒకరోజు తెచ్చుకుంటా అండి 50 రూపాయలకి. అంటే నేను వచ్చే ఆ ఊరి నుంచి బస్సులలో కొంతమంది హోల్సేల్గా తెచ్చుకుంటుంటారు తోటలకి వెళ్ళి. అక్కడ నుంచి తెచ్చుకునే వాళ్ళైతే 50 రూపాయలకి చాలా పువ్వులు పెడతారు. 50 రూపాయలకి నాకు వారం అంతటికి సరిపోతాయి. గులాబీ పూలు కానీ చామంతి పూలు అలా తెచ్చుకుంటూ ఉంటాను. ఇవి కూడా అవే అండి, నాటు గులాబీలు చాలా బాగుంటాయి. ఇంకా ఈ పువ్వులు అయితే నాకు నేను వర్క్ చేసే ఊరిలో ఆశా వర్కర్ ఇచ్చింది. నేను ఒక పువ్వు పెట్టుకున్నాను ఇందులోంచి, అందుకని ఇవైతే దేవుడికి పెట్టకుండా అంత ముందులే అండి ఇవి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడ యాడ్ చేశాను. ఇవి ఇంటి దగ్గర వాళ్ళ చెట్టు వంట నాకు ఇచ్చింది, అందులోంచి ఒక పువ్వు పెట్టుకున్నాను ఆ రోజే. ఇవైతే చాలా స్మెల్ వస్తున్నాయండి, మంచి స్మెల్ వస్తున్నాయి. ఇంటి దగ్గర ఇవి కదా, పొలాలు అంటే తోటలలో వేసిన వాటికి ఎక్కువ వాటర్ చల్లుతూ ఉంటారు కాబట్టి అంతగా స్మెల్ రావు. నాటు గులాబీలైనా ఇంటి దగ్గర కాబట్టి ఏం నీళ్ళు చల్లరు కదా, ఎంత మంచి వాసన వస్తున్నాయి. అందుకని తీసుకురాగానే ఇంకా ఉల్లీలు అయితే పెట్టేశాను. అంత ముందు ఉన్న పువ్వులు ఇంకా పడిపోకుంటే ఈ ప్లేట్లోకి అయితే మార్చానండి. ఒక్కొక్కసారి ఈ బంతి పూలు ఇలాంటివి అయితే చాలా రోజులు ఉంటాయి మనకి ఉర్లీలో. ఇంకా ఇవి దేవుడికి ఎందుకులే పెట్టడం, నేను ఆల్రెడీ ఒకటి పెట్టుకున్నా కదని ఉర్లీలో అయితే పెట్టాను. ఇంకా ఊరికి వెళ్ళే రోజు కొంచెం లేట్ అయింది. యాక్చువల్గా మేము త్వరగా వెళ్దాంలే, అక్కడే టిఫిన్ అక్కడే భోజనాలు అనుకున్నాం. ఎందుకు వెళ్ళాలి అనుకున్నామంటే shivalayam కట్టి సంవత్సరం అయిందండి, అందుకని మళ్ళీ తిరునాళ్ళు అయితే చేస్తున్నారు. గత 3 రోజుల నుంచి పూజలు అయితే జరుగుతున్నాయి. ఇంకా లాస్ట్ రోజు, అందుకని లాస్ట్ రోజు వెళ్దాంలే అనుకున్నాము. నేనైతే హాలిడేస్లో కూడా వెళ్ళలేదండి. ఇంకా టిఫిన్ అక్కడే తిందామంటే లేట్ అయింది. అందుకని మా వారు ఏమన్నారంటే, నేను ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి ఇస్తాను, నువ్వు త్వరగా ఉప్మా చేయి అన్నాడు. అందుకని నేను తను కట్ చేసి పక్కన పెట్టేశాను. నేను తొందరగా ఉప్మా అయితే చేశాను. ఉప్మా అయితే నాకు చాలా సింపుల్గా అయిపోతుంది. ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటిది చేయటం చాలా బెటరు. 5-5 నిమిషాలు అయిపోతుంది. ఒక పక్క వాటర్ వేడి చేస్తాను, ఇంకో పక్క తాలింపు. ఇంకా ఆయిల్ వేడెక్కాక పల్లీలు, తాలింపు గింజలు, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి అందులో వేసాను. టమాటాలు కూడా ఎక్కువ కట్ చేశాడు, ఎందుకంటే మా వారికి టమాటాలు ఉప్మాలో ఎక్కువ కనిపించాలి, అందుకని ఎక్కువ అయితే కట్ చేసి పక్కన పెట్టేశాడు. ఇంకా నేను వాటర్ బాయిల్ చేస్తున్నాను ఇంకో పక్క, ఒక పక్క తాలింపు వేసాము, ఇంకో పక్క టీ అయితే పెడుతున్నాను. టీ కూడా కొద్దిగా పెట్టాను మా వారికి ఒక్కరికే. ఇంకా ఉదయంకి సాయంత్రానికి మళ్ళీ వచ్చినాక ఉంటాయని. ఇంకా మా అత్తయ్య మా మామయ్య ముందు రోజే వెళ్ళారండి. మేమల్లా ఈ మరుసటి రోజు వెళ్ళాము. అంటే మా అత్తయ్య మామయ్య గురువారం రోజు వెళ్ళారు, మేము శుక్రవారం రోజు వెళ్ళాము. నేను, మా అబ్బాయి, మా హస్బెండ్ ముగ్గురు వెళ్ళాము. ఇంకా ఇవి తాలింపు అయితే మగ్గింది కదా, మగ్గిన తర్వాత వాటర్ అయితే వేసానండి. ఒకటికి రెండు వేస్తాను. ఇంకా గోధుమ రవ్వ అండి, అంటే కొంతమంది బొంబాయి రవ్వ చేసుకుంటారు, నేనైతే గోధుమ రవ్వ వేస్తాను ఎక్కువ. మనం వాటర్ కాంచి పోసుకున్నాం అనుకో తొందరగా అవుతుందండి, వెంటనే బాయిల్ అయితే వాటర్ 5-5 నిమిషాలు ఉప్మా అయిపోతుంది. ఇంకా ఎప్పుడు ఇంట్లో కూడా పప్పుల పొడి ఉంటుంది రెడీగా, ఇంకా ఆ పప్పుల పొడి వేసుకొని తినేశారు. అదే అండి ఇంకా టిఫిన్ అయితే నేనైతే చేయకూడదు అనుకున్నాను, కానీ ఇంకా లేట్ అయింది కదా, మళ్ళీ మేము వెళ్ళేలోపు అక్కడ అయిపోయిద్దేమో. లాస్ట్ ఇయర్ అలానే అయింది, మేము వెళ్ళేలోపు లేట్ అయింది, అక్కడ అయిపోయింది. లాస్ట్లో ఉగ్గాని అయితే అయిపోయింది, ఉగ్గాని బజ్జీ చేశారు ఆ రోజు. ఉగ్గాని అయిపోయి బజ్జీలు మాత్రం అంటే అవి మాత్రం తిన్నాము. అలా జరుగుతుందేమో, లేట్ అయితే అయిపోతుంది కదా అనుకొని ఇంకా టిఫిన్ చేసి వెళ్తే బెటర్ కదా అని టిఫిన్ అయితే చేశానండి. ఇంకా మా ఊరండి చుట్టూరా, ఊరి చుట్టూరా ఇలా ఆవాల పంట వేసి ఉంటారు. ఇప్పుడు వరి అయిపోయిన తర్వాత ఆవాలు వేస్తారు. కనుచూపు మేరలో పసుపు పచ్చగా అసలు చూడటానికి చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. ఏదైనా వీడియోలు తీసుకోవడానికి, ఫోటోలు తీయడానికి అయితే ఈ ఆవాల చెట్లు భలే ఉంటాయండి. సన్న సన్న పూతగా పసుపు పచ్చగా చాలా బాగుంది కదా చూడటానికి. ఇంకా ఊరు ఎంట్రన్స్లోనే శివాలయము. ఇంతకుముందు గతంలో ఒక వీడియో కూడా చేశాను లాస్ట్ సంవత్సరం ఫిబ్రవరిలో. ఇంకా అందరూ కూడా రథం ముగ్గులు వేసుకున్నారండి. రథం ముగ్గులు, పెద్ద పెద్ద ముగ్గులు కూడా వేసుకున్నారు. అక్కడ పూజారులు ఏమో చెప్పారంట, పెద్ద పెద్ద ముగ్గులు వేసి 3 రోజులు కూడా రంగులు వేయండి అని, రథం కూడా వేయండి అని చెప్పారని అందరూ కూడా ఊర్లో రంగు ముగ్గులు వేసుకున్నారు. నాకు కొన్ని బాగా అనిపించి నేను ఆ బజార్లో నడిచి వెళ్తూ ఉంటే మంచిగా ఉంటే కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసానండి. ఇంకా కొంతమంది పెద్ద పెద్ద ముగ్గులు కూడా వేసుకున్నారు. నేను వెళ్ళిన ఆ రోడ్లో ఆ నాలుగు ఇళ్ళ దగ్గర ఈ ముగ్గులు కనిపించాయి. ఎందుకంటే శివాలయం లాస్ట్ ఇయర్ నేను శివాలయం గుడి కట్టినప్పుడు మా ఊర్లో 3 రోజుల పాటు పూజలు జరిగాయని అప్పుడు వీడియో అయితే తీశాను కదా. మళ్ళీ సంవత్సరం అయిందండి, లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో కదా. ఇప్పుడైతే ఇంకా ఫిబ్రవరి అంటే మనకి జనవరిలోనే వస్తుంది కదా, సంవత్సరం అయింది. ఇది అంతా అలంకరించి 3 రోజుల నుంచి పూజలు చేస్తున్నా అండి, హోమాలు చేశారు. ఇప్పుడు అప్పుడు ఇంకా ఇక్కడ బండలు ఏమో పరచలేదు సరిగ్గా అనుకుంటా. ఇంక ఇప్పుడు చాలా బాగుందండి, అంతా బండలు వేశారు. అటు సైడ్ కూడా పూల మొక్కలు పెట్టేశారు. ఇంకా అప్పుడు కొన్ని కొన్ని వర్క్స్ అయితే ఇంకా పెండింగ్ ఉన్నాయి కదా, నేను లాస్ట్ ఇయర్ వీడియో షేర్ చేసినప్పటికీ ఇప్పుడు అన్నీ అయిపోయాయి. చాలా బాగుందండి ఆలయం అయితే. ఇంకా చిన్నది ఉసిరి చెట్టు, ఇంకా కొన్ని బంతి చెట్లు, గులాబీ చెట్లు ఇవన్నీ పెట్టారు చుట్టూరు కార్నర్ నాలుగు సైడ్లు, నాలుగు సైడ్లు కాదు, ఒక ముందు సైడు పక్క సైడ్ అండి, రెండు సైడ్లు ఏమో పెట్టారు. ఇంకా 2 గర్భగుడులు ఉంటాయండి, ఒకటి శివాలయము, ఇంకోటి అమ్మవారు. ఇంక ఇక్కడైతే నాగులు, 2 ధ్వజస్తంభాలు ఉంటాయి, ఒకటి స్వామివారికి ఎదురుగా, ఒకటి అమ్మవారికి ఎదురుగా. ఇంకా నవగ్రహాలు కూడా ఉంటాయండి. అందరూ కూడా ఊరందరూ కూడా పాల్గొని మళ్ళీ కూడా 3 రోజుల పాటు పూజలు అయితే చేస్తున్నారు. ఇంకా నేనైతే సంక్రాంతి కూడా వెళ్ళలేదు కదా, ఇప్పుడు వెళ్దాం అని వెళ్ళానండి.
ఇంకా శివయ్యనైతే చాలా చక్కగా పువ్వులన్నీ అలంకరించి చాలా బాగా అలంకరించారు అయ్యవారు. గత సంవత్సరం శివాలయం ప్రతిష్ట తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం అండి ఇది వెళ్ళటం శివాలయానికి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదు అంటారు కదా. నేను ఇవాళ కూడా వెళ్తానో లేదో అని డౌట్ ఉండింది, కానీ అనుకోకుండా స్కూల్కి సెలవు పెట్టేసి ఊరికైతే వెళ్ళాను. ఎందుకంటే వెళ్దాం వెళ్దాం జాబ్ వచ్చినప్పటి నుంచి అనుకుంటూ ఉన్నాను, వెళ్ళలేకపోతున్నాను. ఇంక ఇలాంటప్పుడు వెళ్ళలేకపోతే ఎప్పుడు వెళ్ళలేను కదా అని ఇంకా లీవ్ అయితే పెట్టుకొని వెళ్ళాను. ఇంకా లోపలైతే గణపతి, అయ్యప్ప, సరస్వతీదేవి, కాలభైరవుడు ఇలా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. ఇంకా ఒక సైడు శివుడు శివలింగం ఉంటుంది, ఇంకో సైడు అమ్మవారు ఉంటారు. ఇంకా ఇదిగోండి అమ్మవారిని ఎంత బాగా అలంకరించారు కదా. కళ అయితే అమ్మవారికి దిష్టి తగిలేలాగా ఉట్టి పడుతుంది. ఎంత బాగా చక్కగా జడేశారు, అమ్మవారికి మంచి చీర కట్టారు కదా. ఇంకా శివయ్యని కూడా మంచిగా పంచ అంటే శివలింగానికి పంచ కట్టేసి చాలా బాగా పువ్వులు అయితే అలంకరించారు. ఇక్కడ కూర్చున్న ఈ దంపతులందరూ కూడా కంకణాలు కట్టుకుని అంటే పూజలు చేస్తారు కదా, మళ్ళీ కూడా హోమాలు 3 రోజుల పాటు హోమాలు పూజలు చేసి కూర్చున్న దంపతులు అనమాట వీళ్ళు. గత సంవత్సరం చాలామంది కూర్చున్నారు, ఇప్పుడు కొంతమంది అంటే అప్పుడు చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇప్పుడు కొత్త వాళ్ళు. ఇంకా ఊరందరికి కూడా టిఫిన్ భోజనాలు ఇక్కడ అరేంజ్ చేశారు. ఇంకా అప్పుడు శివాలయం ప్రతిష్ట అప్పుడైతే 3 రోజుల పాటు అండి అంగరంగ వైభవంగా చేశారు అప్పుడు. ఇప్పుడు కూడా అంగరంగ వైభవంగా చాలా బాగా చేశారు. కేసర, పులిహోర, అన్నం, పప్పు, సాంబారు, పప్పు, చట్నీ, ఇంకా వంకాయ కర్రీ ఇవైతే చేశారు. ఇంకా పెరుగు, అరటిపండు అయితే ఇచ్చారండి. ఇదిగోండి బొంగులు కూడా, వంకాయ కర్రీ అవి అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా ఈ వీడియో కూడా ఇంతే అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుందాం.